పుష్పరాజ్ నీ అమ్మ తగ్గేదేలే
తగ్గేదేలే.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకేనే. తిరివెన్నెల్లో చుక్కలని తిరి పందరిలో అందాల సందరిలో పరువాల పందరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. చూసే కోల రమ్మంటున్నా పాడే పాటలు రమ్మంటున్నా.
Love marriage better, arrange marriage?
అమ్మాయి తలరాత.
పెళ్లి చేసుకోవద్దు కానీ వదిలేమనలేదుగా. పెళ్లి చేసుకోవద్దు కానీ వదిలేమనలేదుగా. అంటే ఇది వీడియో కాబట్టి నేను చెప్పదలుచుకోవట్లా ఓపెన్గా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
హాయ్. funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా? ఓకే. మీరు టీచర్ తెలియకుండా చేసే పనులేంటి?
కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
బ్యాక్ బెంచ్ లో కూర్చొని తినడం,
మళ్ళా
సాంగ్స్ పాడడం,
పడుకోవడం,
ఒర్రడం మేము చేయం కానీ, ఒర్రడం మేము చేయం కానీ
ఏం చెప్పేవరా?
తింటాం.
మిడిల్ బెంచర్స్ అయితే పక్కా చేస్తారా? ఎవరుడైతే పక్కా చేస్తారా? ఎవరుడైతే
అట్లుంటది మనతో.
వేరే నోట్స్ లో ఇంకోటి రాయడం, ఇక ఈ నోట్స్ అని చెప్పేసి ఆ నోట్స్ పెట్టేసి మ్యామ్ ఇదే మ్యామ్ నా నోట్స్ అని చెప్పడం.
అంటే ఒక బుక్ లోనే 2-3 రాస్తారు సబ్జెక్టులు.
కంట్రీలో ఉన్నావు బేటా.
All in one.
ఒక బుక్ పెట్టేస్తాం.
కంప్లీట్ పెట్టుడు, ఇన్కంప్లీట్లు పెట్టుడు, మళ్ళీ తర్వాత రాసుకున్నాడు ఫ్రీ పీరియడ్ లో.
సార్స్ ఏమనరా? టీచర్స్ సార్స్
అంటారు, కానీ మేము పట్టించుకోము.
వాళ్ళు అడిగినప్పుడు ఇంట్లో బుక్ ఉంది, మేము రేపు తెచ్చి చూపిస్తాం అని చెప్పేసి రేపటికల్లా నైట్ మొత్తం కూర్చొని కంప్లీట్ చేసి
అట్లుంటది మనతోని.
ఒక రోజులో రాస్తారు,
అయిపోతుంది.
రాయం మేము అంత కష్టపడి లెక్క మొఖాలు అక్క ఇవి రాపిస్తాం, పైసలు ఇచ్చి మేము ఇస్తాం, పైసలు ఇచ్చి మేము.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ అరే నువ్వు
పైసలు ఇచ్చి రాపిచ్చేస్తారా? బాబోయ్, పిల్లలా పిడుగులా వీళ్ళు.
నేను ఇంకో 10 రూపీస్ చాక్లెట్
అలా కనిపించట్లేదురా.
అంటే నించున్నాం కదా అక్క, అంటే నించున్నాం కదా అక్క.
లేదు, నించున్నా నించోపోయినా మీరు పిల్లల్లా అనిపి పిడుగుల్లా ఉన్నారు.
నాకేం లేదు అక్క, నేను నాసా ఫీజు కట్టినా, నేను మార్నింగ్ వెళ్ళిపోతాను నాసాకి. వీళ్ళది ఏం తెలుసా అక్క, ఇను ఏదైనా స్ట్రిక్ట్ టీచర్ వచ్చింది అనుకో అయిపోయింది, నాసా బుక్కులు పట్టుకుంటారు.
చెప్పు.
అక్క మా నాసా నడు నడు
నాసా అని చెప్పు, అందరు మనుషులను నస పెడతారు వీళ్ళు.
నాసా అని చెప్పి వాళ్ళు ఫ్రీ గేమ్ మొబైల్లో ఫ్రీ ఫైర్ పబ్జి ఆడతారు.
పబ్జీలో ఫ్రీ ఫైర్ మొబైల్స్ చేస్తారా?
పబ్జి ఆడతాం.
ఎలా ఉంటుందా మొబైల్స్? ఎలా ఉంటుందా?
నాసా కాబట్టి ల్యాప్టాప్, ఇన్స్టాగ్రామ్ ఉంటది దాంట్లో.
మొబైల్స్,
ఇప్పుడు ఏం చెప్పాలి?
నా ల్యాప్టాప్ చైల్డ్ వాళ్ళ ల్యాప్టాప్.
అవునా? ఓకే ఓకే. మీరు ప్రిన్సిపల్ అయితే ఏం చేస్తారు?
ఏం చేస్తాం, ఫ్రీగా ఒక 5 days holiday ఇస్తాం, ఒక రోజు స్కూల్ పెడతాం అంతే.
వీక్లీ 5 డేస్ హాలిడేస్ ఇస్తారు, మరి ఏం చదువుకుంటారు వాళ్ళు?
ఏం చేయాలక్క మళ్ళా? వాళ్ళు స్ట్రెస్ అవ్వద్దు కదక్క, వాళ్ళు స్ట్రెస్ అవ్వద్దు కదక్క.
అలానే 5 డేస్ ఇచ్చేస్తే ఇంకే రోజు చదువుతారా?
ఒక రోజు చదువుతారక్క.
ఇంకో రోజు సండే.
మేమందరం గ్రౌండ్కి వెళ్ళిపోతాం.
పెడతాడంట ఒక్క రోజు.
మేము ప్రిన్సిపల్ అయినాం అనుకో, స్టడీ ఫోర్స్ తగ్గిస్తా, స్ట్రెస్ తగ్గిస్తా, టైమింగ్స్ తగ్గిస్తా, పీటీ ఇస్తా.
అన్ని తగ్గించి చదువు కూడా తగ్గించే.
చదువు ఉండాలక్క, చదువుకోమని అంట, కానీ స్ట్రెస్ ఉండొద్దు. మళ్ళీ టీచర్ కూడా వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండాల, ఎక్కువ కోపంగా ఉండొద్దు, మంచిగా రిలీఫ్ మూడ్లో మాట్లాడాలి.
ఎక్కువ ఫ్రెండ్లీ ఉంటే ఏమైనా అయిపోతుంది.
ఇంకా నేను ప్రిన్సిపల్ అయితే నేను మంచిగా మూడు పీటీలు ఇస్తా, ఇంకా తక్కువ మంది తక్కువ టీచర్లను పెడతా, ఎక్కువ స్ట్రెస్ ఉండకుండా చూస్తా.
ఫీజు కూడా తగ్గిస్తా నేను. మళ్ళీ ఫీజు కానీ ప్రాబ్లం అవుతుంది పేరెంట్స్కి, ఇట్లా పెద్ద పెద్ద స్కూల్కి వేయడం అంటే. ఫీజు కూడా తగ్గిస్తా నేను. మళ్ళీ ఫీజు కానీ ప్రాబ్లం అవుతుంది పేరెంట్స్కి, ఇట్లా పెద్ద పెద్ద స్కూల్కి వేయడం అంటే.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి?
మనదే ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫీజు కూడా లైట్గా తగ్గించేస్తాం, అంత మంచిగానే ఉంటుంది.
సరే, ఫేవరెట్ హీరో ఎవరు మీ అందరికి?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ డైలాగ్ ఒకటి చెప్పండి.
పుష్పరాజ్ నీ అమ్మ తగ్గేదేలే.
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 ఇంకో డైలాగ్ చెప్పండి.
ఇంకో డైలాగా?
మే జుకేగా నహీ సాలా. హిందీ తెలుగు.
అదే హిందీలో చెప్తున్నారు. ఇంకా
అట్లా నేనా?
ప్రభాస్ ఇష్టం.
ఏదైనా. అంటే అల్లు అర్జున్ గారి డైలాగే కాదు, ఏ డైలాగ్ అయినా చెప్పండి.
బాలయ్య కదరా చెప్పు.
నాకు రాదురా.
ఒకడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే ఆడే పండుగాడు.
ఇది ఎవరిది? ఇది
మహేష్ బాబుది.
2 ఇయర్లు అయితే నాకు గుర్తులేవు అక్క.
ఏం గుర్తులేదు. సరే, నేను ఒక వర్డ్ ఇస్తాను, ఆ వర్డ్ తో మీరు సాంగ్ పాడాలి, సరేనా? ఒక్కొక్క సాంగ్ పాడాలి. నేను ఒక వర్డ్ ఇస్తా, ఆ వర్డ్ అంటే చెప్తా. ఐస్, కళ్ళు, కళ్ళుతో ఒక సాంగ్ పాడండి.
కళ్ళ చూపులతో గుచ్చి గుచ్చి చంపకేనే, చూపులతో గుచ్చి గుచ్చి చంపకేనే.
ఐస్తో
ఏముంది? ఇంకోటి కూడా వచ్చు. तेरी नजरों ने दिल का किया जो हशर असर ये हुआ. అయిపోయింది. ఇక ఇలా
నేను చెప్తా అక్క. తేరీ నజరో నే, నువ్వు అది చెప్పలే. तेरी नजरों ने तेरे दिल के बातें सब की है नाराजगी, मुझे लगता है कि बातें सब की होती लफ्जों की धोखेबाजी.
అక్క వీడిని అడిగాక నేను.
ఏ సాంగ్ తెలీదా? కళ్ళు కళ్ళు ఐస్ ఎన్ని ఉన్నాయి నా కళ్ళుతో.
కాటుక కన్నులతోనే చూస్తుందే నాటుక. అదే అదే వచ్చు. అది ప్రభాస్ జీ సాంగ్.
సరే, నీకు నచ్చింది వచ్చింది ఒక్కొక్కరు ఒక్కొక్క సాంగ్ పాడండి.
Okay okay okay.
మీకు నచ్చింది వచ్చింది తెలుగు సాంగ్.
నచ్చిన సాంగ్ నాకు లేదు తెలుగులో.
నచ్చిన సాంగ్ ఏం లేదు, ఏం లేదు. సరే, మీకు వచ్చిన సాంగ్ పాడండి. అంటే కొంతవరకైనా ఒక ఫ్యూ లైన్స్ అయినా వచ్చే సాంగ్స్ పాడండి. ఏ సాంగ్ అయినా నో ప్రాబ్లం.
అరే పాడదామా?
తెలీదా?
చేద్దామారా?
ఒక సాంగ్
చల్లని రాత్రి వెన్నెల్లో, చుక్కలని తిరి పందిరిలో, అందాల సందరిలో, పరువాల పందరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. చూసే కోల రమ్మంటున్నా, పాడే పాటలు రమ్మంటున్నా.
Super, thank you, thank you. Love marriage better, arrange marriage?
అమ్మాయి తలరాత.
Love marriage better, arrange marriage బెటరా?
లవ్ మ్యారేజ్ బెటర్ నా దృష్టిలో.
ఎందుకు love marriage better?
Love marriage better ఎందుకంటే అండర్స్టాండింగ్ ఉంటుంది ఎక్కువ. అరేంజ్ మ్యారేజ్ కన్నా లవ్ మ్యారేజ్ చాలా బాగుంటుంది. అంటే అంటే తొందరగా రాదు.
మ్యారేజ్ లో ఉండదా అండర్స్టాండింగ్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. అందుకని నాకు తెలిసి లవ్ మ్యారేజే బెటర్. అంటే
మ్యారేజ్ లో మిస్అండర్స్టాండింగ్స్ రావా?
ఇప్పుడు లవ్ మ్యారేజ్లో ఒక పర్ సపోజ్ ఒక అమ్మాయిని తిట్టి ఇటు వెళ్ళాడు అనుకో, ఆ పిల్ల వెంటనే డివోర్స్ తీసుకుంది అరేంజ్ మ్యారేజ్లో. అంటే నన్ను తిడతావా, నేను ఇంత కట్నం ఇచ్చి వస్తే నువ్వు నన్ను తిడతావా, నాకు నువ్వు వద్దు డివోర్స్ అంటారు. అదే లవ్ మ్యారేజ్ అనుకో, ఓ 1 అవర్ కోపడతారు, తర్వాత తన సిచ్యువేషన్ అర్థం చేసుకొని అంటే నేను వెళ్ళింటాం సిచ్యువేషన్ కరెక్ట్ కాదు, ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత వెళ్దాం అని చెప్పి వెళ్ళి ప్రేమగా పక్కన కూర్చొని బుజ్జగించుకొని లాలించుకొని వస్తారు.
కరెక్ట్.
అది అరేంజ్ మ్యారేజ్ కాదు, ఈగో పెరిగిద్ది, దాని తగ్గట్టుగా మనీ అనేది ఎక్కువ ఉంటుంది. మనీ అనేది ఉండటం వల్ల ఇప్పుడున్న జనరేషన్కి అయితే చాలా అంటే చాలా బ్రేక్ అవుతున్నాయి. చాలామంది నువ్వు నాకు అంత ఖర్చు పెట్టు ఇంత ఖర్చు పెట్టు, నేను ఊరు వెళ్ళాకిస్తా, నన్ను వదిలేసి అని డైలాగులు వస్తానంటే కొన్ని. సో నన్ను అడిగితే లవ్ మ్యారేజే బెటర్.
ఖచ్చితంగా మీకు లవర్ ఉంది కదా?
కరెక్ట్.
ఉంది. నేను ఇక్కడున్నా లేకపోయినా చెప్పను, కానీ తనుంది.
మీ మాటల్లో అర్థమవుతుంది.
తను తప్ప నేను ఎవరిని చేసుకోను. తను నన్ను వదిలేసి వెళ్ళినా తను తప్ప నాకు అందరూ సిస్టర్స్ ఈ భూమి మీద.
అవునా?
పక్క అంటే పక్క.
నాకు నీ మీద నమ్మకం లేదురా.
సరే, ఒకవేళ మీ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడానికి అప్పుడు ఏం చేస్తారు?
మా అమ్మ నాకేంటో తెలుసు. నేను మా అమ్మ బయటికి వెళ్తే అక్కడ అమ్మాయి బాగుంటే నాన్న ఆ పిల్లజుడు బాగుందని ఇది మా అమ్మ ఆ టైపే. మీ ఇద్దరు ఫ్రెండ్స్ లెక్క ఉంటాం, ఓకేనా? మా అమ్మ పేరు ఉషశ్రీ.
పోనీ ఓకే, అలా చెప్తారు. ఓకే, మీకు నచ్చిన అమ్మాయి మీ మమ్మీకి నచ్చకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్?
అసలు ఇంపాసిబుల్ అనే మాట ఉండదు కదా.
ఒకవేళ
చేస్తా, మా మమ్మీకి నచ్చేలాగా తన్ని కన్విన్స్ చేపిస్తాను, లేకపోతే ఇద్దరు ఎవరో ఒకరిని కన్విన్స్ చేపించి ఓకే చేస్తాను, అంతే.
ఒకవేళ మీ మమ్మీ కన్వీనియంట్ అంటే కన్వీనియన్స్ అవ్వకపోతే ఏం చేస్తారు?
కన్వీనియన్స్ అవ్వకపోతే ఏం చేస్తాం, సింగిల్గా ఉంటాం.
సింగిల్గా ఉంటారు.
తను వదలను.
మరి ఆ అమ్మాయిని సరే, సింగిల్ సింగిల్ గా ఎలా ఉంటారు?
వదలను. అంటే మా మమ్మీ వదిలే అంటే పెళ్లి చేసుకోవద్దంది కానీ వదిలేమనలేదుగా, పెళ్లి చేసుకోవద్దంది కానీ వదిలేమనలేదుగా, వదిలేమనలేదు కదా. పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదండి. సో నువ్వు తనని సింగిల్గా ఉంచుతా, నేను సింగిల్గా ఉంటాం, మా రిలేషన్ కంటిన్యూ చేస్తాను.
మరి పేరెంట్స్ ని అమ్మని బాధపడతావా?
అలా అని చెప్పి మమ్మల్ని బాధ పెట్టరుగా, వాళ్ళు బతికేదే మా కోసం. సో కాబట్టి మా కోసం అడ్జస్ట్ అవుతారు. సరే పోన్లే పిల్లోడు ఆశపడుతున్నాడులే అని అడ్జస్ట్ అవుతారు. తల్లి అనే మాట, అమ్మ అనే మాట ఎందుకుంది? మన పిల్లల కోసం మనం అడ్జస్ట్ అయ్యి బతకాలి, మన పిల్లల ఇష్టాల కోసమైనా బతకాలంటారు కాబట్టి. సో ఒక నెల వద్దంటారు, తర్వాత ఆటోమేటిక్గా పిల్లోడు బాధపడుతున్నాడులే పోనీలే వాడి ఇష్టానికి వదిలేస్తామని చెప్పి చేస్తారు. తల్లి అంటేనే కన్విన్సింగ్, కన్విన్సింగ్ లేకపోతే నాకు తెలిసి దాన్ని అమ్మ అని అంటారు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
సరే, పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చేయాలనుకుంటా, మరి పేరెంట్స్ కోసం మీరేమి చేయరా?
చేస్తాం కదా.
ఏం చేస్తారు?
పెళ్లి చేసుకున్నాక చేతిలో పిల్లోని పెడతాం కదా, సరదాగా తిప్పుతాం కదా, ఇంకా చాలదా?
కాదు కాదు, ఒకవేళ ఒప్పుకోకపోతే?
ఒప్పుకోకుండా ఉండరు.
ఒప్పుకోకుండా
అమ్మా నాన్న అనే మాట ఈ భూమి మీద ఎందుకు ఉంది అంటే వాళ్ళు పిల్లల కోసం సాక్రిఫైస్ చేస్తారు, సర్దుకుంటారు.
లవ్ మ్యారేజ్ చేసుకోవట్లేదని చనిపోవడం అవన్నీ జరుగుతాయి, మరి ఎందుకు జరుగుతున్నాయి?
జరుగుతుంది అంటే ఒకళ్ళలో ఫాల్ట్ ఉండాలి, లేకపోతే అండర్స్టాండింగ్ అనేది లే ఉండాలి, ఈ రెండే అయి ఉండాలి. ఒకటి ఒకళ్ళు ఫాల్ట్ అయి ఉంటే కనుక ఖచ్చితంగా సూసైడ్ జరుగుతాయి, లేదు అండర్స్టాండింగ్ లేకపోతే కనుక బ్రేకప్లు అవుతాయి. ఈ రెండు తప్ప
లవ్ మ్యారేజ్ చాలా వరకు ఒప్పుకోవట్లేదు కదా ఎవరి పేరెంట్స్ అయినా, ఎందుకంటారు? ఎందుకు ఒప్పుకోవట్లేదు?
అంటారే కానీ కెమెరా తీసుకుని అమీర్పేట మొత్తం తిరగండి, ఇక్కడ 100 జంటలు బయటకు వస్తాయి.
అట్లుంటది మనతోని.
కళ్ళకు కనిపించవు, కళ్ళకు కనిపించింది చాలా ఉంది, కళ్ళకు కనిపించిందే నేను అడుగుతున్నావు.
కనిపించే వాళ్ళందరూ మ్యారేజ్ చేసుకుంటారా?
నేను అలా చెప్పలేను కానీ 50-50 చెప్పగలను. ఎందుకంటే కొంతమంది నువ్వంటే ఇష్టం అంటారు, వస్తారు, చివరికి అడగాల్సింది అడుగుతారు, అడగాల్సింది అడుగుతారు. అంటే ఇది వీడియో కాబట్టి నేను చెప్పదలుచుకోవట్లా ఓపెన్గా.
అది బుర్ర భూత బుర్ర భూత.
కొంతమంది దానికోసమే టైం పాస్ చేస్తున్నారు, కానీ ఆ ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ అర్థం చేసుకోరు. ఎప్పుడైతే వీళ్ళు టైం పాస్ చేద్దామని వస్తారో ఆ సమయంలో ఆపోజిట్ వాళ్ళు ట్రూగా లవ్ చేస్తారు. కానీ వీళ్ళు దాన్ని చీట్ చేయడం వల్ల వాళ్ళు నెక్స్ట్ టైం ఎవరినైనా వేరే వాళ్ళు లవ్ చేద్దామని వద్దా, వాళ్ళకి ఇంకొకసారి హోప్ అనేది ఉండదు. ఎందుకంటే ఒకటి చేసిన దానికి పాపం ఇంకోటి ఫాల్ట్ పడతాడు.
ఓకే, ట్రూ లవ్ ఎక్కువగా ఉందా లేదా?
ట్రూ లవ్ ఎక్కువగానే ఉంది.
ఎక్కువగానే
ఎక్కువ ఉంది.
ట్రూ లవ్ ఉంది, బట్ గర్ల్స్లో లేదు.
ఏంటి?
బట్ గర్ల్స్లో లేదు.
గర్ల్స్లో లేదు. ఎవరిలో ఉంది?
బాయ్స్లో కూడా లేదు. బాగా బాయ్స్లో కూడా లేదు.
గర్ల్స్లో లేకపోతే బాయ్స్లో లేకపోతే ట్రూ లవ్ ఎక్కడ ఉంది?
గర్ల్స్ నన్ను అడగండి, చెప్పండి.
గర్ల్స్లో బాయ్స్లో లవ్ లేకపోతే ట్రూ లవ్ ఎక్కడ ఉంది?
ఇద్దరిలో ఒకళ్ళు ఉండిద్ది కాబట్టి ఇద్దరు అనేది కలుస్తారు, తిరుగుతారు, కిస్సులు హగ్గులు జరుగుతున్నాయి. ఇద్దరిలో ఒకళ్ళు లేనప్పుడు మరి ఎలా వస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మైండ్ సెట్ ఉండదు, అంటే అదొక హీట్ ఆఫ్ మూమెంట్లో వెళ్ళిపోద్ది కాబట్టి మామూలుగా ఉంటారు. ఎక్కడైతే మనకి తేడా జరుగుతుందంటే,
సరే ఓకే, అమ్మాయిలు ఎక్కువ కోపడతారా అబ్బాయిలా?
అమ్మాయిలు ఇప్పుడు కోపడుతున్నారు, మేమే తగ్గాల్సి వస్తుంది. ఏం చేస్తాం, మనం వాళ్ళు మనకి వాళ్ళు కావాలనిపిస్తే తప్పదు, తప్పు మందున్నా లేకపోయినా
అలా ఉంది.
ఎన్ని మెట్లైనా తగ్గాల్సిందే అంటారా?
పడతాం. నేను తగ్గుతాను.
తగ్గుతారు.
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
చెప్పండి.
మీరే తగ్గుతారా? అమ్మాయిలు ఎక్కువ కోపడతారా అబ్బాయిలా?
తగ్గాల్సిందేనండి.
తగ్గాల్సిందే,
తగ్గాల్సిందే.
ఏం చేస్తాం
తగ్గుతారు.
అమ్మాయిలు అలా ఉన్నారు మరి ఏం చేస్తాం?
అలా కాదు, అమ్మాయిలు ఎందుకు అలా ఉంటారు?
అంటే కొంతమంది
మీరు అలా ఉన్నారు.
అంటే ఫస్ట్ గర్ల్సే అంటారు కాబట్టి మమ్మల్ని ఎప్పుడు చూసినా వెనకనే వేస్తారు.
అబ్బా అలా ఏం లేదు, కోపడ్డా అంటే ఎక్కువ అబ్బాయిలే పడతారని వింటున్నాను.
లేదు లేదు, అమ్మాయిలే.
అంటే కోపం అంటే ఇప్పుడు మీరు అడిగింది బాగుంది. ఇప్పుడు చెయ్యొద్దన్న పని చేస్తుంటే కోపం రాక ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు పెట్టుకుంటామా చెప్పు? ఇప్పుడు వద్దు అని ఫస్ట్ చెప్తాం, విన్నారు అనుకో ఎవరు కోపం రాదు. చెప్తుంది అదే కదా, ఒక్కొక్కరు ఒకరు చెప్పిన ఒకరు మాట వింటే బాగుంటుంది. చెప్పినా కూడా వినకపోతే రామ్మ ముద్దు పెట్టుకుంటాను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు పెట్టుకుంటాడు తంతాడు అట్టే. ఇప్పుడు ఒకటి
సరే అయితే అమ్మాయిలే కోపడతారు అంటారు, మీరే తగ్గుతారు.
అంటే చీటికి మాటికి పుట్టేది భూమి మీద ఏంటంటే లవ్ కాదు, కోపం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అది అబ్బాయిలకి కదా. Wow nice.
లేదు, అమ్మాయిలకి.
లేదు లేదు, అబ్బాయిలకి కోపం ఎక్కువ వస్తుంది, అమ్మాయిలకి రాదు.
అమ్మాయిలకి రాదు. అటు చూసి ఆన్సర్ వస్తుంది ఏంటి?
అమ్మో రాదు.
అటు చూసి ఆన్సర్ వస్తుంది. ఆ రెడ్ కలర్ డ్రెస్ అని చూసి ఆన్సర్ వస్తుంది.
చెప్పను బ్రదర్.
అంటే అవి కొన్ని పరిస్థితుల ప్రభావం బట్టి కొన్ని మారుతూ ఉంటాయి అన్నమాట, మనం దాన్ని అర్థం చేసుకోవాలి.
ఆన్సర్లు అటు నుంచి వస్తున్నాయి కదా.
అంటే అంతే కదా, మనం బతికేది వాళ్ళ కోసం. ఏదో సరదాగా అట్ట మాట్లాడి మళ్ళీ వాళ్ళు వెనకేసుకొస్తే వాళ్ళకి అదో ప్రేమ అఫెక్షన్ ఉంటుంది.
Wow, thank you, thank you.
ఎట్లుంటుంది మరి మనతోని?